నెల్లూరు నారాయణ ఇంజినీరింగ్ కళాశాలలో ఎంబీఏ విభాగం ఆధ్వర్యంలో జాతీయ స్థాయి మేనేజ్మెంట్ ఫెస్ట్ ప్రభంజన్ 2025 ముగింపు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా వివిధ కళాశాలల నుండి విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల ఎంబీఏ విభాగం డీన్ డాక్టర్ గంగినేని ధనుంజయ్ మాట్లాడుతూ, ఎంబీఏ విద్యార్థులు సాంప్రదాయ విద్యతో పాటు నూతన ఆలోచనలు, వ్యాపార దృక్పథం కలిగి ఉండాలన్నారు. ఈ ఫెస్ట్ తమ ప్రతిభను, నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి అద్భుత అవకాశం అన్నారు. ఆర్గనైజింగ్ సెక్రటరీ రాజేశ్వరి మాట్లాడుతూ, మేనేజ్మెంట్ ఫెస్ట్ ద్వారా విద్యార్థులలో మానసిక ఒత్తిడి తగ్గుతుందన్నారు. విద్యార్థుల ప్రతిభ చాటుకోవడానికి ఇటువంటి కార్యక్రమాలు వేదిక అన్నారు. అనంతరం విద్యార్థులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో IBM India associate director Prasannakumar, కళాశాల director doctor Dattatreya Sharma, principal doctor Raviprasad, MBA HOD doctor Malyadri, కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
Class infrastructure and core instructions. We extend our heartfelt gratitude to our esteemed sponsors who have made Prabhanjan a grand success. On Instagram story of director, music director S.S. Thaman.
One is black and second one is white. At the same time groundnut కూడా ఇందులో 2 వెరైటీస్ ఆఫ్ గ్రౌండ్ నట్స్ మనం గ్రో చేయడం జరుగుతుంది. One is table purpose and second one is oil purpose. TAC 24 and K6 varieties. So nearly 18 varieties of fruits ఉన్నాయి ఇక్కడ. జాక్ ఫ్రూట్ కానీ, సపోటా, కాలాజాము, సీతాఫల్, లక్ష్మణ్ ఫల్, రామన్ ఫల్, అలాగే మ్యాంగోస్లో 5 వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్.
నేను డాక్టర్ గంగినేని ధనుంజయ్, డీన్ ఎంబీఏ. ఈరోజు ప్రభంజన్ మేనేజ్మెంట్ ఫెస్ట్ 2025 అనేది నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ నెల్లూరులో కండక్ట్ చేస్తున్నాము. ఇది మేనేజ్మెంట్ గ్రాడ్యుయేట్స్కి అనేక రకాల competitions like business quiz, power point, new business idea ఇటువంటి అన్ని పెట్టి వాళ్ళ ప్రతిభను వెలికి తీయడానికి మేము ఎంతో కృషి చేస్తున్నాం. ఈ రూరల్ ఏరియాస్ అయినటువంటి, సెమీ అర్బన్ ఏరియాస్ అయినటువంటి నెల్లూరులో కూడా నార్మల్గా ఇటువంటి మెట్రో వాటిలోనే జరుగుతుంటాయి. కానీ ఇక్కడ మనం ఇటువంటి కాంపిటీషన్స్ని ఎంకరేజ్ చేసి స్టూడెంట్స్లో ఉండే సృజనాత్మకత, తర్వాత leadership skills, conflict resolution, team work ఇవన్నీ డెవలప్ చేయడానికి నెల్లూరులో కృషి చేస్తున్నామని చెప్పి ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. దీంట్లో రకరకాల ప్రైజెస్ దాదాపు 1 lakh వరకు ఉన్నాయి, మంచి ప్రైజెస్ ఉన్నాయి. సో గ్రాడ్యుయేట్స్, తర్వాత post graduates, BCom, MCom, BBA, MBA వీళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
నా పేరు Rajeshwari, organising secretary in this program. ఈరోజు మన నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ మనకు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసింది అనమాట. ప్రభంజన్ అనేది ఒక ఈవెంట్ కావచ్చు, బట్ ప్రభంజనం అనేది ఒక ప్రభంజనం లాగా నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో ఒక జాతర లాగా మనం కండక్ట్ చేశాము. ఇందులో మేము ఒక 2 టైప్స్ ఆఫ్ చాలా ప్రోగ్రామ్స్ని డిజైన్ చేశాము. ఒకటి అకాడమిక్ కావచ్చు, ఒక నాన్ అకాడమిక్స్ అలా కావచ్చు. ఎందుకంటే పిల్లలు స్ట్రెస్తో కూడా అయిపోతుంటారు. అకాడమిక్ పరంగా వాళ్ళు ఎన్షూర్ మేనేజరియల్ స్కిల్స్ని లెర్న్ చేస్తే స్పాట్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క స్ట్రెస్ని రిలాక్స్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ టైప్ ఆఫ్ ఈవెంట్స్ని మేము ఇక్కడ కండక్ట్ చేసి పిల్లలకి మంచి లెర్నింగ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేయడానికి మా నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ వీళ్ళకి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసింది. సో ఈ నారాయణ కాలేజీలో పార్టిసిపేట్ చేసిన పిల్లలందరికీ మేము కంగ్రాచులేట్ చెప్తూ మీరందరూ the best ఒక ప్లాట్ఫామ్ని ఎంచుకొని పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ నమస్తే.
I am Chandrabhavan Kumar, Department of MBA, Narayana Engineering College. So today we are conducting a Prabhanjan event, which is National Level Management Fest. Here we conduct different activities like the business quiz, PPT and ads app. Here students from different colleges compete with each other to present their innovation skills and creative skills. I think Prabhanjan is a good platform for students to open their career into a business world. So I request all students to come and participate in the Prabhanjan event and open the doors to their business level.
So today I'm here for the national level fest called Prabhanjan in Narayana Engineering College. So here we have different activities like bee quiz, poster presentation. We also have sport events. So when we participate in such type of activities, it is very much helpful for us to improve our communication skills, confidence levels are increased, and leadership skills are also increased. I really thank the Narayana Engineering College for conducting such type of events, and I also encourage all the students from various colleges to come and participate here. Thank you everyone.
Engineering విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.